నమస్తే అండి అందరికీ. ఈరోజు వీడియో నందు తల్లికి వందన పథకం గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. ఎందుకంటే అనగా తల్లికి వందన పథకం వచ్చేసి ఈరోజు జూన్ 12 తారీఖు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ పథకాన్ని అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఈ పథకాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నారు కాబట్టి వీటి గురించి ఒకసారి మన వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? తల్లికి వందన పథకం వచ్చేసి మన రాష్ట్రంలో టోటల్గా 67 లక్షల మంది విద్యార్థులు లబ్ధి పొందుతున్నారు. అంటే దీనికి అయ్యేటువంటి ఖర్చు 8,745 కోట్లు ఖర్చు చేస్తుంది గవర్నమెంట్. ఇది ఎప్పుడు ఈ సంవత్సరం 2025-26 సంవత్సరం గాను ఈ పథకాన్ని అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక ఈ పథకం వచ్చేసి ఈరోజు ప్రారంభిస్తున్నారు. మరి ఈరోజు అమౌంట్ పడుతుందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే అది కాదండి, గవర్నమెంట్ ఈరోజు ప్రారంభిస్తుంది. చాలామందికి ఆశ కలిగింది, తల్లులకు ఎవరైతే ఉన్నారో 15,000 రూపాయలు డబ్బులు వేస్తున్నారు, ఈరోజు అమౌంట్ పడుతుందని చెప్పి చాలామంది ఆశ అయితే పడుతున్నారు. అమౌంట్ ఈరోజు పడదండి. ఈ కేవలం ఈరోజు ఈ పథకాన్ని ప్రారంభించినారు. దీనికి సంబంధించినటువంటి జీవో అనేది రావడం జరిగింది. ఏంటి ఈ జీవో అంటే కనుక మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కుటుంబంలో ఎంతమంది అయినా చదువుకుంటూ ఉండని ఒక్కొక్కరికి 15,000 రూపాయలు, అవునా కదా? ప్రభుత్వంచే గుర్తింపు పొందినటువంటి ప్రైవేట్ స్కూల్ కావచ్చు, అటు గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ఏ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రైవేట్ స్కూలు ఏ స్కూల్ అయినా కానివ్వండి, ప్రభుత్వంచే గుర్తింపు పొంది ఉండాలి. అటువంటి స్కూల్లో నుంచి ఏ స్కూల్ అయినా కానివ్వండి, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు. ఓకేనా? అయితే కనుక ఇక్కడ ఉన్నటువంటి మనకు జీవో ఒకసారి బాగా చూసుకుంటే కనుక చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం అయితే రావడం జరిగింది. ఏంటంటే కనుక ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అన్నారు. 15,000 రూపాయలు పూర్తిగా ఇస్తారని చెప్పి చాలామంది ఆశపడ్డారు. అంటే గత గవర్నమెంట్లో అమౌంట్ కట్ చేసినాడు. ఒకసారి 1,000 రూపాయలు, మళ్ళీసారి 1,000 రూపాయలు కట్ చేసి వాళ్ళు తక్కువ అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ అట్లా లేకుండా 15,000 రూపాయలు పూర్తిగా ఇస్తారని చెప్పి చాలామంది ఆశపడ్డారు. కానీ గవర్నమెంట్ అట్లా కాదండి. ఈ గవర్నమెంట్ కూడా అంతే, 15,000 రూపాయలలో 2,000 రూపాయలు అనేది అమౌంట్ కట్ చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి, జీవో అనేది స్క్రీన్ పైన ఇచ్చాను. 2,000 రూపాయలు అనేది మీ జిల్లా కలెక్టర్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్లోకి ఈ 2,000 రూపాయలు అనేది దాంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ఓకేనా? మరి ఆ అమౌంట్ అనేది ఇటు పాఠశాల కావచ్చు, అటు జూనియర్ కళాశాల కావచ్చు, వాటిలకు పరిశుభ్రత మరియు పారిశుద్ధ కార్యక్రమాలకు వినియోగించుకోవాలని చెప్పేసి ఆ 2,000 రూపాయలు ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర 2,000 రూపాయలు అనేది అమౌంట్ అనేది కట్ కావడం జరుగుతుంది. అంటే అప్పటికి ఎంత పడుతుంది? 13,000 రూపాయల అమౌంట్ పడుతుంది. మరి గత గవర్నమెంట్కు ఈ గవర్నమెంట్కి ఏమైనా డిఫరెంట్ ఉందంటే ఏమీ లేదు.
ఒక్కటి మాత్రం ఉంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు, అంతవరకే. ఓకేనా? అయితే కనుక దీన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారు, దీంట్లో ఉన్నటువంటి కండిషన్ల గురించి ఒకసారి మనం వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందామండి. మీరు స్కూల్లో పిల్లవాడిని జాయిన్ చేయించేటప్పుడు ఏదైతే పేరు మీరు ఆధార్ కార్డు ఇచ్చింటారో, పిల్లోని ఆధార్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, ఓకేనా, తల్లి bank account, ration card, bank account, date of birth certificate ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆ డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ డేటా ఆధారంగా వాళ్ళు హెచ్ఎం కావచ్చు, ప్రిన్సిపల్ కావచ్చు, యూడిఐఎస్సి లాగిన్లో వాళ్ళ లాగిన్లో యూడిఐఎస్సి పోస్టల్లో వాళ్ళు డేటా అనేది పొందుపరచడం జరుగుతుంది. విద్యార్థి యొక్క పేరు, విద్యార్థి యొక్క తండ్రి పేరు, తల్లి పేరు, అలాగనే ఆధార్ నెంబరు, సెల్ నెంబరు, అన్ని డేటా అనేది తీసుకొని పొందుపరచడం జరుగుతుంది. ఆ డేటా మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఆ డేటా మొత్తాన్ని ఎంఈఓ లాగిన్లోకి ఫార్వర్డ్ చేస్తాడు. ఫార్వర్డ్ చేసిన తర్వాత అక్కడి నుంచి తిరిగి మీకు మళ్ళీ గ్రామ వార్డు సచివాలయంలోకి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెరిఫికేషన్ చేస్తారు. ఇప్పుడు మనకు అన్నదాత సుఖీ పథకం అయితే ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తున్నారో అదే విధంగా వెరిఫికేషన్ చేస్తారు. అంటే ఇక్కడ 12 తారీఖు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు కదా, ఈరోజు అమౌంట్ ఇస్తారని చెప్పి చాలామంది డౌట్ రావచ్చు. అమౌంట్ పడదండి ఈరోజు. కేవలం పథకాన్ని ప్రారంభించి దీనికి సంబంధించిన జీవో అనేది రిలీజ్ చేసినాడు అంతవరకే. అర్థమవుతుందా? కేవలం జీవో అనేది రిలీజ్ చేసినాడు. అక్కడికి వచ్చిన తర్వాత గ్రామవాడ సచివాలయంలోకి వాళ్ళ క్లస్టర్ వైజ్గా ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకుంటారు. మీ పేరు కరెక్టేనా, మీ ఆధార్ నెంబర్ కరెక్టేనా, మీ సెల్ నెంబర్ కరెక్టేనా, మీ తల్లి యొక్క ఆధార్ నెంబర్ కరెక్టే కదా అనేది మొత్తం చెక్ చేసుకుంటారు. వాళ్ళు పంపించినటువంటి అటెండెన్స్ రిపోర్ట్ కరెక్టా కదా అని చెప్పేసి మొత్తం చెక్ చేసుకుంటారు. ఏ పాఠశాల చదువుతున్నావు, ఏ స్కూల్లో చదువుతున్నావు, ఎన్నో క్లాస్ చదువుతున్నావు అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ తీసుకుంటారు. ఓకేనా? ఆ విధంగా వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అట్లా వెరిఫికేషన్ లేకుండా డైరెక్ట్ అమౌంట్ వేయడానికి అవేం పప్పులు బొరుగులు కాదు, అవునా కదా? కాబట్టి అట్లా వెరిఫికేషన్ ఉంటుంది. చాలామంది ఈరోజు అమౌంట్ పడుతుందని చెప్పి చాలామంది భ్రమపడుతున్నారు. 15,000 రూపాయలు కాదు, 13,000 రూపాయలు అది కూడా. ఓకేనా? అయితే కొన్ని నిబంధనలు ఉన్నాయి దీంట్లో. ఏంటి ఆ నిబంధనలు అంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. Ration card most important. ఆ రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉండని, ముగ్గురు పిల్లలు లబ్ధి పొందని ఆ పిల్లలు రేషన్ కార్డులో ఉండాలి. అర్థమవుతుందా? అందరూ ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి. ఎంతమంది లబ్ధి పొందుతున్నారో అందరూ రేషన్ కార్డులో ఉండాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. దాని తర్వాత 75% అటెండెన్స్ రిపోర్ట్ ఉండాలి. ఇది ఇంత ముందుకు చెప్పాను. ఇంకోటి మనకు 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది వర్తింపజేయడం జరుగుతుంది. అంటే కనుక మీ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారా, లేకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం ఏమైనా ఉంటే ఏమైనా పింఛన్ లబ్ధి పొందుతున్నారా రిటర్న్ అయ్యి, ఇది ఉంటుంది. దాని తర్వాత ఎవరైనా 4 వీలర్ ఉందా మీ కుటుంబంలో, మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులకు ఎవరికైనా 4 వీలర్ ఉందా, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఓకేనా? మీ కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాలలో నెలకు 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 12,000 రూపాయలు మించకూడదు. అర్థమవుతుందా? గ్రామీణ ప్రాంతాల్లో 10,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి 12,000కు మించకూడదు. ఓకేనా? కుటుంబానికి మొత్తం భూమి 3 ఎకరాల కంటే తక్కువ ఉండి, తక్కువ తడి భూమి లేదా 10 ఎకరాల కంటే ఎక్కువ పొడి భూమి, రెండు కలిపితే కనుక 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. అంటే మెట్ట భూమి, మాగాని 3 ఎకరాలు, మెట్ట పొలం వచ్చేసి 10 ఎకరాల కంటే, రెండు కలుపుకుంటే కనుక 10 ఎకరాలు మించకూడదు కూడా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కనుక ఇది మాగాని వచ్చేసి రేట్ ఎక్కువ కాబట్టి, మెట్ట పొలం తక్కువ కాబట్టి వాళ్ళు అట్లా చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలిపితే కనుక 10 ఎకరాలకు మించకూడదు. ఓకేనా? కుటుంబ సభ్యులు ఎవరికైనా ఫోర్ వీలర్ ఉందా, అంటే 4 చక్ర వాహనాలు ఉందా? 4 చక్ర వాహనాలలో ట్యాక్సీ, ట్రాక్టర్, ఆటో మినహాయింపు అవి ఉండొచ్చు, కానీ కార్ అనేది ఉండకూడదు. ఇంకోటి ఎలక్ట్రీషియన్ నెలవారీ విద్యుత్ వినియోగంలో సొంతము లేదా అద్దె ఇల్లు కుటుంబానికి నెలకు 300 యూనిట్ కంటే తక్కువ ఉండాలి. 300 యూనిట్ కంటే తక్కువ ఉండాలి. సగటున 12 నెలలకు విద్యుత్ వినియోగాన్ని పరిగణలోకి తీసుకుంటారు. సగటున 12 నెలలు దాన్ని వినియోగించినటువంటి దానికి పరిగణలోకి తీసుకుంటారు. ఓకేనా? ఎలక్ట్రీషియన్ మీటర్ కూడా 300 యూనిట్ కంటే తక్కువ ఉండాలి, అది కూడా 12 నెలలకు సరాసరి. ఓకేనా? ఇటువంటి నిబంధనలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇది ఉన్నటువంటి అప్డేటు. అంతేకాకుండా తల్లి లేనిటువంటి అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో, తండ్రి ఉండి తల్లి లేని వాళ్ళకి తండ్రి అకౌంట్లో అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. ఓకేనా? ఒకవేళ ఇద్దరు లేరు, ఇద్దరు లేకుండా వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లవాడు ఎవరు చెప్తే కనుక వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ అనేది వేస్తారని చెప్పేసి వాళ్ళ అకౌంట్లో అయితే వేరు. జిల్లా కలెక్టర్ అధికారుల అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది, అబ్బాయికి ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి వారికి ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పేసి కనుక గవర్నమెంట్ అయితే అలా లేదండి, జిల్లా కలెక్టర్ అకౌంట్లో నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.